అంటే బచ్చగాడి ధర్మం అంటాడు. బచ్చగాడు చేసే పని ఏంది, లుచ్చగాడు చేసే పని ఏంది? నేను అడుగుతున్నా, బచ్చగాడు అన్నావు కదా, లుచ్చగాడు చేసే పని ఏందని అడుగుతాను నేను. సీనియర్ ఎమ్మెల్యే సిగ్గులేదు, ఒకరిని చెప్పాల్సింది పోయి నువ్వు చేసే పని ఏందండి? నిజంగా నీకు సిగ్గు శరం, నువ్వు లుచ్చగానివే కనుక అయితే శిలాపలకాలు ఎక్కడ కూలగొట్టినావు అక్కడ కట్టి. నీకు బుద్ధి ఉంటే నేను తెచ్చిన దాన్ని వల్ల నువ్వు పెట్టుడు ఎక్కడ శిలాపలకం? కంఠాత్మ గురువు నువ్వు ఎక్సెస్ అమౌంట్ ఎక్సెస్ అమౌంట్ నువ్వుదేలే, నేనే లెటర్ పెట్టాను, నా నా టైంలో శాంక్షన్ అయింది. అరే ఒక ఎస్టిమేట్లో వంద రూపాయలు కావాలంటే మళ్ళీ ఇరవై రూపాయలు తక్కువ పడితే నూట ఇరవై రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, ఇంక ఇరవై రూపాయలు అదనంగా ప్రభుత్వం ఇస్తుంది. ఆ ఇరవై రూపాయలు తెచ్చి నూట ఇరవై రూపాయలు నేనే తెచ్చినంటే ఏం చెప్పాలి? ఏం చెప్పాలంటే ఏందన్నట్టు, పక్కింట్లో పుట్టిన బిడ్డ నాకు పుట్టినదని ముద్దు పెట్టుకున్నట్టు నీ కథ. ఏం చేస్తున్నట్టు నువ్వు? నేను అడుగుతున్నా, నీకు సీనియారిటీ సిన్సియారిటీ నీకు కనుక నువ్వు సీనియర్ సిటిజన్ అనుకుంటే, నిజంగా నేను గౌరవంగానే ఉండాలనుకుంటే ఈ నీతి మాలిన్య పనులు చేయాల్సిన అవసరం లేదు. నోరిప్పుతలేను, మళ్ళీ ఇప్పే రోజుకి ఇవన్నీ సెట్ చేసుకో. మళ్ళీ ఇప్పితే అక్కడికే రావు. బచ్చగాడైతే బచ్చగాడు పది సంవత్సరాలు ఎక్కడ అవినీతి అక్రమాలు చేయకుండా నేను పనిచేసుకున్నా. పది సంవత్సరాలు నన్ను ఆదరించే నియోజకవర్గాల నన్ను బచ్చగాడు అంటావు. నీ బచ్చగాని పని ఏదో లుచ్చగాని పని ఏదో అంబేద్కర్ కాడ కూర్చుందాం రా, కూర్చుందాం రా. ఏం పని చేస్తున్నావు? నీకు ఇలా గ్రామ సభలనే తేలుతాను కదా. ఇలా నేను అడుగుతున్నా, చెక్ డ్యామ్లో చెక్ డ్యామ్స్ డెబ్బై ఐదు కోట్లు తెచ్చాను నేను, దాని అడ్రస్ కనపడతలేదు. నువ్వు టెండర్ పెట్టినావా? పెట్టిన టెండర్ నేనే పెట్టినా. నేను ఎలక్షన్ ఎటు పోయినా చెక్ డ్యామ్లు అని అడుగుతున్నా నేను. నాకు సమాధానం చెప్పాల్సిన పత్రిక ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ డెబ్బై ఐదు కోట్ల చెక్ డ్యామ్లు ఎటు పోయినా చెప్పాల్సిన అవసరం ఉన్నది. నేను వాస్తవంగా చెప్పాలంటే నిజంగా సీనియర్ నన్ను బచ్చగడన్న పడు పడుకుంటా సీనియర్ కదా పాపం అనని ఓ పది పదిహేను పది సంవత్సరాలు చేసిండు, ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇచ్చిన అవకాశం ఆయనకు. సీనియర్ సీనియరే కదని ఓపిక పెట్టా నేను. ఓపిక పడతానని చెప్పి నువ్వు అడ్వాంటేజ్ తీసుకుంటూ ఊరుకునేది లేదు. ఇవాళ పరకాల ప్రజలకు ఏ అన్యాయం జరిగినా నేను ఎదుర్కొంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ ఎలాంటి జరిగినా నేను అంటున్నా, గ్రామ సభల్లో పెట్టిన ఇళ్ళన్నీ ఇవ్వాలే. ఎక్కడ అవినీతి జరిగినా మా కార్యకర్తలు ఎదుర్కొంటారు. ఎక్కడన్నా ఆచారం ఉందా అండి? కళ్యాణ లక్ష్యంలో ఎన్నడన్నా ఐదు వేలు పదివేలు తీసుకున్న కార్యకర్త ఒక్కడని నా టైంలో చూపించు, నేను మళ్ళా పరకాల మొత్తం అడుగు పెట్టకుండా పోతా.
ఒక్క కార్యకర్త కళ్యాణ లక్ష్మిలో మీ ఓడు ఐదు వేలు తీసుకోలేదా అని నిరూపి. అసలు నీ కార్యకర్తలేంది, ఐదు వేలేంది, ఆటో కిరాయిలేంది, మధ్యలో పోతాడ ఖర్చులేంది, ఈ కళ్యాణ లక్ష్మి ఏంది? అసలు నువ్వు తులం బంగారం ఇచ్చేది మర్చిపోయి ఇవ్వకుండా పైకెళ్ళి నేను పెట్టిన కళ్యాణ లక్ష్మికి వెళ్ళి నువ్వు పైసలు వసూలు చేస్తావు. ఇది వాస్తవం కదా? దీని మీద కూర్చుందామా అంబేద్కర్ సెంటర్లా, లేదు సమ్మె సంగమండలం అంబేద్కర్ కాడ కూర్చుందామా, నేను నర్సంపేట పోయే సెంటర్లో గీసుకొండలో కూర్చుందామా? దేనికి నువ్వు బాధ్యత తీసుకుంటావు? వాస్తవంగా చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది, కడుపు ఉడుకుతుంది ఈయన చేసే పనులు. అరే ఏమనంటే నేను ఇక మాట్లాడేది అవసరం రాదు, కానీ ఏం చేస్తున్నట్టు నువ్వు పరకాలకి ఏం చే నీ మార్క్ ఏందో ఒక్కటి చెప్పు. నీ మార్క్ ఏందో సంవత్సరం దాటి రెండు నెలలు అవుతుంది, నీ మార్క్ ఏందో చెప్పు. ఈ ఫలానా తీసుకొచ్చిన నేను, ఇగో నా బ్రాండ్కి ఇది టెక్స్టైల్ పార్క్ నా కళ, టెక్స్టైల్ పార్క్ నా కష్టం, అందులో పెట్టిన ఉద్యోగాలు తీసేస్తాడు. ఇది ఎక్కడ ఆచారమో నాకు అర్థం కాలేదు. పెట్టి ఆయన మనసులో పెడతాడు. ఏం తప్పు చేస్తే అధికారి తీసేసుకుంటాడు. తీసేస్తావా లేదా, తీసేస్తావా లేదా? అరే నేను అభివృద్ధి కొరకు మొరం తీస్తే ఈయనేం చేస్తాడని మీరు చెప్పాలి విలేకరులు. నేను ఎన్నడన్నా ఒక తట్టెడు మట్టి అమ్ముకున్నా నిరూపించు, దానికి కూడా నేను బాధ్యత తీసుకుంటా. ఒక్క తట్టెడు మట్టి ఒక ట్రాక్టర్ మట్టికి నువ్వు పైసలు తీసుకొని నీకు నీకు రేపటి నుంచి నిరూపించావంటే రోజు ఒక హిస్టరీ రాపిస్తా పేపర్ వాళ్ళతో, రోజు ఒక పేపర్ రోజు ఒకళ్ళని పట్టుకొని రాపి అంటే రాపిస్తా. ఏ ఊళ్ళో ఏం మట్టి అమ్ముకుంటానో, నీ కార్యకర్తలు ఏం అమ్ముతాను. అభివృద్ధిని ఎందరు ఎన్ని అన్నా, ఎన్ని పత్రికలు రాసినా, ఎన్ని అవమానాలు పడ్డా అభివృద్ధి జరుగుతుంది జరగని కానీ తీసుకోపోవాలన్నావు. గ్రామాలలో సొంతంగా ఇల్లు కడితే కూడా ఏ సొంతంగా ఇల్లు కట్టుకుంటాడు, ఇల్లు కట్టుకోవాలి మొరం తీసుకోపోతే అని మీ పత్రికా విలేకరులను కూడా నేను ప్రశ్నించిన.